తెలంగాణలో రేవంత్ రెడ్డి పరిపాలనా విధానం, ఆయన తెచ్చిన హామీలు, ఆయన ఇచ్చిన పథకాలు ఎంతవరకు నెరవేరాయి? అసలు ఎలా ఉంది ఈ రెండేళ్ల పరిపాలన?
సో అట్ ప్రజెంట్ బాగానే ఉంది. ఇంకా ఫ్యూచర్లో రోడ్స్ డెవలప్మెంట్స్ అవి చేస్తే, plus water facilities, drainage system చాలా చోట్ల ఇదైపోతుంది. అదొకటి చేసుకుంటే కన్నా బాగుంటుంది. ప్లస్ రోడ్ వైడనింగ్లో ఎంక్రోచ్మెంట్స్ అవన్నీ కొంచెం చేస్తున్నారు. It's very great thing. ఫ్యూచర్లో కూడా గవర్నమెంట్ బాగా చేస్తుందని హోప్స్తో ఉన్నాము ప్రజలందరూ కూడా. సో ఆయన రీసెంట్గా ఇప్పుడు I think fourteenth football match కూడా ఆడబోతున్నారు మెస్సీతో పాటు. Because I'm also football player, so very happy to see that.
అంటే సార్, ఇప్పుడు ఎలా అంటే మనకి ఫైవ్ ల్యాక్స్ సిఆర్ వరకు అయితే మనకి తీసుకొచ్చారు ఇన్వెస్ట్మెంట్స్. సో ఆ ఇన్వెస్ట్మెంట్స్ తోటి ఫ్యూచర్ సిటీ చేస్తాము అని చెప్తున్నారు ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ కింద. మరి అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా? అవుతే ఎప్పటి వరకు అవుతుంది? ఎలాంటి డెవలప్మెంట్ మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు గవర్నమెంట్?
Hundred percent అవుతుంది అది. సో ఆయన గవర్నమెంట్ ఆయన తీసుకున్న డిసిషన్స్ కూడా చాలా బాగున్నాయి. So we do hope for that. అంటే స్టూడెంట్స్ కూడా మంచి ఆపర్చునిటీస్ ఇస్తున్నారు. అండ్ యూత్ జాబ్స్ కోసం కూడా లేటెస్ట్ అప్డేట్స్ కూడా ఇస్తున్నారు. సో ఇది వెరీ గ్రేట్ థింగ్.
అంటే రెండు సంవత్సరాలు అయినా కానీ ఇంతవరకు జాబ్ క్యాలెండర్ అనేది రిలీజ్ చేయలేదని నిన్న ఓయూలో కూడా స్టూడెంట్స్ తిరగబడడం జరిగింది. మరి ఇప్పటి వరకు మరి జాబ్ క్యాలెండర్ విషయానికి వస్తే ఎంత మేరకు అవే ఛాన్సెస్ ఉన్నాయంటారు ఈ- ఈ ప్రభుత్వంలో?
అది ఒకేసారి చే- చేయాలన్నా కూడా ఏ గవర్నమెంట్కి అయినా కూడా ప్రాబ్లమే. సో స్టెప్ బై స్టెప్ ఆయన కూడా డిసిషన్ తీసుకుంటున్నారు. Will hope for that.